ఎస్బీఐలో భారీ స్థాయిలో నియామకాలు, 6589 జూనియర్ అసోసియేట్ పోస్టులు ఖాళీ. భారతదేశంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ bank State Bank of India clerical కేడర్లో junior associate, customer support మరియు సేల్స్ పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో మొత్తం 6589 పోస్టులను భర్తీ చేయనున్నారు. వీటిలో 5180 రెగ్యులర్ ఖాళీలు, 1409 బ్యాక్లాగ్ ఖాళీలు ఉన్నాయి. ప్రిలిమినరీ, మెయిన్స్ పరీక్షలు, అలాగే స్థానిక భాష ప్రావీణ్య పరీక్ష ఆధారంగా అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది. ఆసక్తి గల వారు ఆగస్టు 26, 2025 లోపు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. అభ్యర్థులు గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి డిగ్రీ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. చివరి సంవత్సరం చదువుతున్నవారు కూడా తాత్కాలికంగా దరఖాస్తు చేయవచ్చు. అయితే 2025 డిసెంబర్ 31 లోపు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉండాలి. వయోపరిమితి 2025 ఏప్రిల్ 1 నాటికి 20 నుంచి 28 ఏళ్ల మధ్య ఉండాలి. ఓబీసీలకు 3 ఏళ్లు, ఎస్సీ మరియు ఎస్టీలకు 5 ఏళ్లు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు 10 నుంచి 15 ఏళ్ల వయో సడలింపు వర్తిస్తుంది. జూనియర్ అసోసియేట్ పోస్టులకు నెలకు 24,050 నుంచి 64,480 రూపాయల వరకు వేతనం ఉంటుంది. స్థానిక భాషలో చదవడం, రాయడం, మాట్లాడటం, అర్థం చేసుకోవడం తెలిసి ఉండాలి. స్థానిక భాషలో ప్రావీణ్యం రుజువు చేయలేని అభ్యర్థులు తుది నియామకానికి ముందు భాషా పరీక్షలో ఉత్తీర్ణత సాధించాలి. దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్ ద్వారా ఉంటుంది. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు దరఖాస్తు ఫీజు 750 రూపాయలుగా నిర్ణయించారు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, ఎక్స్ఎస్, డిఎక్స్ఎస్ అభ్యర్థులకు ఫీజు మినహాయింపు ఉంది. ప్రిలిమినరీ పరీక్ష సెప్టెంబర్ 2025లో, మెయిన్స్ పరీక్ష నవంబర్ 2025లో నిర్వహించనున్నారు. ప్రిలిమ్స్, మెయిన్స్లో ప్రతి తప్పు సమాధానానికి 0.25 నెగటివ్ మార్కులు వర్తిస్తాయి. ఒక రాష్ట్రం లేదా యుటీకే మాత్రమే దరఖాస్తు చేయాలి. ఎంపికైన అభ్యర్థులకు నియామకానంతరం ఇంటర్ సర్కిల్ లేదా ఇంటర్ స్టేట్ బదిలీలు ఉండవు. దరఖాస్తు చేసిన తర్వాత అప్లోడ్ చేసిన డాక్యుమెంట్ కాపీలు భద్రపరచుకోవాలి. నియామక ప్రక్రియలో మొబైల్ నంబర్ మరియు ఈమెయిల్ ఐడి యాక్టివ్గా ఉంచడం తప్పనిసరి. ఈ నియామకాలపై మరిన్ని వివరాలు, ఆన్లైన్ దరఖాస్తు కోసం SBI అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు.